Shri Venkateswara Swamy కొలువైన క్షేత్రం తిరుమల తిరుపతి అనేక వింతలు విశేషాలకు ఆలవాలయం. స్వామివారిని దర్శించుకోవాలని దేశ విదేశాల నుంచి భారీ సంఖ్యలో వస్తారు. శ్రీవారిని దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకుంటారు. కొండ మీద ప్రతి ఒక్క నిర్మాణానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. అయితే స్వామివారి క్షేత్రంలో ఆలయంలో ఉన్న ప్రాంతాలు, నిర్మాణంలో ఉన్న విశేషాలు చాలా మంది భక్తులకు తెలియదు. ఈ నేపథ్యంలో తిరుమల క్షేత్రంలోని స్వామివారి ఆలయం మీద దర్శనమిచ్చే vimana venkateswara swamy గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడిని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన అనంతరం స్వామివారి తీర్థం తీసుకుని సాష్టాంగ నమస్కారం చేసుకుని బయటకు నడుస్తుంటే ఆలయంలో ఒక మూలకు వచ్చేసరికి చాలా మంది భక్తులు ఆగి తలెత్తి చూస్తుంటారు. భక్తులు అక్కడ దర్శించుకునేది vimana venkateswara స్వామిని. శ్రీవారి ఆలయ గోపురం పేరు ఆనంద నిలయం. ఈ బంగారు గోపురం 3 అంతస్తులుగా ఉంటుంది. గోపురం ఎత్తు కలశంతో కలిపి 65 అడుగుల 2 అంగుళాలు. మొదటి అంతస్తులో లతలు, తీగలు, మకర తోరణాలు వంటివి కనిపిస్తాయి. ఇక మూడవ గుండ్రని అంతస్తులో 20 బొమ్మలు ఉంటాయి. మహాపద్మం, 8 సింహాలు. అయితే గోపురం రెండో అంతస్తులో మకర తోరణాలతో పాటు దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి. నరసింహస్వామి, వరాహస్వామి, అనంతుడు, వైకుంఠనాథుడు, ఇంకా అనేక విష్ణు రూపాలు, జయ విజయాలు, విశ్వక్వేంశుడు, ఇలా మొత్తం 40 దేవుళ్ళ విగ్రహాలు ఉంటాయి. అంతేకాదు ఆలయంలో రెండో అంతస్తు వ్యాయామం మూల ఉత్తరముఖంగా విమాన వెంకటేశ్వరుడు ఉంటాడు. ఈయన పక్కన బాలకృష్ణుడు, గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. గోపురంలో వెండి మకర తోరణంలో వెలిగిపోతున్న స్వామియే విమాన వెంకటేశ్వరుడు. లోపల ఉన్న మూలమూర్తిని పోలి ఉంటాడు. దీంతో లోపల ఉన్న వెంకన్న దర్శనం బాగా అవలేదనే మదనపడే భక్తుల స్వాతంత్రం ఇచ్చే స్వామి vimana venkateswara swamy. అంతేకాదు ఈ vimana venkateswara swamy దర్శనం తిరుపతి యాత్ర ఫలితం ఇస్తుంది అని భక్తులు నమ్ముతుంటారు. 16వ శతాబ్దంలో వ్యాసతీర్థులు విమాన వెంకటేశ్వరుని ఆరాధించి మోక్షం పొందినట్టు స్థల పురాణం. ఈ విమాన వెంకటేశ్వరుని భక్తులందరూ సులభంగా గుర్తించేందుకు వీలుగా ttd ఆలయ ముఖ్య కార్యనిర్వహణాధికారిగా పనిచేసిన PVRK Prasad గారు ఒక వెండి తోరణాన్ని తయారు చేయించి ఈ విగ్రహానికి అతికించారు. గనుక స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చే ముందు ఈ vimana venkateswara స్వామిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఓం నమో వెంకటేశాయ.